Welcome to Telangana B R S Tech. Subscribe చేసుకోండి.
ఒక కాకపోతే మనం ఆడపిల్లలం కళ్ళు సాకుకొని ఆ
చిరంజీవి అల్లుడు
నువ్వు శివగానికి అయితే మీ తమ్ముని బిడ్డను చేయాలని ఉందా,
మొత్తం.
మరి
బయటికి వెళ్ళి తెచ్చుకోవాలని ఉందా?
శిరీష్ భరద్వాజ్ మృతి చెందారు.
ఆహా, అందరు వస్తే.
ఆ చిరంజీవి గారి యొక్క మాజీ అల్లుడు ఈయన.
అట్లా అన్నాడు వాళ్ళకి హక్కు ఉన్నది పోనీకి. వాళ్ళు వచ్చి ఇది మాల వేసుకొని మేము నేనున్నరా నా మేనదాన్ని నేను ఎవరో నా కొడుకుని ఎట్లా పెంచినారా, పెద్దలు చేసినారా నా తమ్ముళ్ళని అట్లా అని వాడుగా నీకు ఏదో మాట్లాడి కూర్చో.
వీళ్ళ వివాహం రెండు వేల ఏడులో జరిగింది. ఇలా ప్రేమ వివాహం. ఈమె శ్రీరెడ్డి తమ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేసింది.
మా ఈ పిల్లకి ఎన్ని ఉన్నాయి?
ఏం లేదు
ఇతడు రెండు వేల పద్నాలుగు మనసు యొక్క స్పర్ధల వల్ల,
మా తేజ్ గాని కన్నా ఒక ఒక నెల పెద్ద చిన్నోని కన్నా. ఇప్పుడు వానికి పద పద పద్నాలుగు నడుస్తున్నాయి రన్నింగ్ పిల్లగాడు.
వాడు పదకొండు కన్నా పెద్దది.
కొట్లాటల వల్ల ఏవో కారణాలు ఉండొచ్చు, విడిపోయారు.
పెద్ద అంటే అట్లనే పద్నాలుగు ఉన్నాయి ఆ పిల్లకి కూడా.
పద్నాలుగు ఉన్నాయి, కరెక్ట్ పద్నాలుగు ఉన్నాయి.
మరి
పద్నాలుగే అదే ఇక పద్నాలుగు ఇంకా రెండు నెలలు
విధంగా
పద్నాలుగే.
తేడా అంతే.
నేను గణేష్ అన్నాడు.
మరణించడం వల్ల కొణిదెల వారి
పద్నాలుగు ఉన్నాయి. ఇప్పుడు ఈ
తొమ్మిది
చిరంజీవి
సంవత్సరం ఈ సంవత్సరం
చదువుతున్నాడు
కుటుంబంలో
చదివితే పది
అయిపోతుంది.
శోకం
ఈ సంవత్సరమే పాయా.
పదిహేను అయితే పదిహేను ఏళ్ళు అవుతుంది.
చాలా ఎక్కువగా ఉంది.
పదిహేను ఏళ్ళు అవును మరి.
ఈయన తరచూ ఇప్పుడు బీజేపీలోకి
ఆ గణేష్ గారికి ఇష్టం లేదంట, తల్లికి ఇష్టం లేదంట.
బయటికి తీయనీకి.
వెళ్ళినట్టు కూడా తెలిసింది.
ఇంటితో పోయినాయి.
అయినా సరే చచ్చిపోయిండు.
ఇద్దరు అయితే చేతన.
ఈయనకి ఈయనకి ఇష్టం లేదంట. వాళ్ళకి ఇష్టం ఉన్నది ఇద్దరికి, తల్లి కొడుకుకు శాతారు.
ఈ యొక్క మేము ప్రగాఢ సంతాపాన్ని అయితే తెలియజేస్తున్నాం.
మీ అల్లుడు అంతమందిని కాపాడే మరి.
ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for all
అడిగి చూడు, అడిగి ఏమి ఏది నువ్వేం చేసుకోవు కానీ అడిగి మాట పోకుండా అడుగు.
viewers.
మా ఈ మాట్లాడు.